Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం జోగొండ్ల గ్రామంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పర్యటించారు. గన్నేరువరం మండలం గోపాలాపూర్, తిమ్మాపూర్ మండలం జూగుండ్ల గ్రామాల సరిహద్దు శివారులో ఉన్న సర్వే నంబర్ నూట డెబ్బై ఎనిమిది ఏబీసీడీలో ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి వివాదంలో ఉంది. దీంతో గ్రామస్తులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో ఎమ్మెల్యే కలెక్టర్తో కలిసి గ్రామానికి చేరుకున్నారు. బాధితుల నుంచి వివరాలు తెలుసుకున్నారు. వారం రోజుల్లో జిల్లా రెవెన్యూ అధికారులతో గ్రామం మొత్తం సర్వే చేయించి న్యాయం చేస్తామని బాధితులకు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హామీ ఇచ్చారు. కొన్ని సంవత్సరాలుగా గ్రామ సరిహద్దుల సర్వే నంబర్ నూట డెబ్బై ఎనిమిది ఏబిసిడి నంబర్ గల బాధితులు కొంపల్లి మల్లయ్య, వీరయ్య, ఎల్లయ్య, నర్సయ్య అదే గ్రామానికి చెందిన శ్రీగిరి కనుకయ్య మధ్య వివాదం కొనసాగుతోంది. కొన్నేళ్లుగా కొనసాగుతున్న ఈ వివాదానికి ఇక ఫుల్ స్టాప్ పడనుండడంతో బాధితులకు న్యాయం జరగనుంది.
ఇద్దరు మండల ఎంఆర్ఓలు, మండల ఆఫీస్ రెవెన్యూ ఆఫీసర్లు, ఎంఆర్ఓలు ఇద్దరు కూడా అందరితో వచ్చి ఈరోజు దళితులకు సంబంధించినటువంటి భూమి ఎనిమిది ఎకరాలు అది ఎక్కడ ఉన్నది కనబడకుండా ఉంటే ల్యాండ్లో బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి మన కలెక్టర్ గారిని ఈ దగ్గరికి తీసుకురావడం, అదేవిధంగా మరి ముఖ్యంగా ఏడీ గారు వచ్చి చూసి సర్వే చేసి ఇదంతా కూడా అని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే ఇది కొంత కొన్ని సంవత్సరాలుగా రగులుతున్న ఇష్యూ, ఇది ఎట్లైనా పరిష్కరించాలి, పరిష్కారం దొరుకుతుందేమో అనుకొని కలెక్టర్ అమ్మ గారిని పట్టుకురావడం జరిగింది, పిలవడం. అదేవిధంగా తను కూడా వచ్చి చూసి పర్సనల్గా ఏడీ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓలకు అందరికి కూడా, అడిషనల్ కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వారం రోజుల లోపల శ్రీగిరి కనకయ్య గారు వర్సెస్